ఉన్న ఇంకొక అపోహ, ఇది కూడా చెరిపేయాలి ఖచ్చితంగా. మానసరోవర్ పోవాలంటే రెండే రెండు మార్గాలు ఉన్నాయి. ఓ దాని నుంచి వెళ్తేనేమో రెండు వందల కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాలంట, అమ్మో మనం చేస్తామో చేయము. ఇంకొకటి కూడా ఉందంట ముప్పై ఆరు కిలోమీటర్ల నుంచి వెళ్ళేది. ఇటువైనా అటువైనా అదే పాతిక నుంచి ముప్పై రోజులు అవుతాయి. ఇటు వెళ్తేనేమో లక్ష చిల్లర, లక్షన్నర, అటు వెళ్తేనేమో రెండున్నర లక్ష. అసలు ఇవి తప్ప ఇంకేం లేవు. పోని పొరపాటున మనం వెళ్ళామా, అలిసి అక్కడ ఏమన్నా అయ్యిందా, మన శవం కూడా మన ఇంటికి రాదు. ఆ టిబెట్లోనే, చైనా భూభాగంలోనే సమాజాన్ని ముందే నీ దగ్గర అగ్రిమెంట్లు తీసుకుంటారు. ఎందుకయ్యా బాబు ఇంత రిస్కు, అసలు అంటే చాలా కష్టతరమైనది అని ఒక అపోహ జనాల్లో ఉంది. దీన్ని ఏమన్నా చెరపగలరా?
ఎస్, తప్పకుండా అండి. యాక్చువల్గా kailash mansarovar యాత్రకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో జాగ్రత్త పడడానికి మనం అటువంటి డాక్యుమెంటేషన్స్లో సిగ్నేచర్స్ తీసుకోవచ్చేమో, కానీ అంతటి టీవీల్లో వాటిలో చెప్పేటట్టుగా అక్కడే మనము గతిస్తాము, లేదంటే అక్కడ ఏదైనా జరిగితే మనం ఇక్కడికి తీసుకురావడం కష్టం అనేటువంటిది అయితే ఎక్కడ లేదు. ఈవెన్ ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగితే కూడా ఒక ప్రొవిజనల్ ఆప్షన్ ఏమైనా ఉంటుందంటే అక్కడే మనం క్రిమేషన్స్ చేయడానికి కూడా ఆప్షన్ ఉంటుంది. అంత పవిత్రమైన ప్లేస్కి వెళ్ళాం కాబట్టి అక్కడే క్రిమేషన్స్ చేయమని కూడా చెప్పే అవకాశం ఉంటుంది. అట్ the same time రెండోది ఏంటంటే kailash mansarovar యాత్ర సహజంగా కొద్దిగా ఒక ఏజ్ సర్టన్ ఏజ్ వచ్చిన తర్వాత సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్స్ని వాళ్ళు పంపించినా, సింగిల్ ట్రావెలింగ్ పేరెంట్స్ని మనం తీసుకుపోతున్నా కూడా మన పైన ఆ యొక్క రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఈ యొక్క సిచ్యువేషన్స్లో ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అక్కడ జరగడానికి జరిగితే అప్పుడు ఏం చెయ్యొచ్చు అనేటువంటిది వారి ముందే డిక్లరేషన్ అంటూ ఇస్తారు. బట్ ఎప్పుడు నేనైతే ఎప్పుడు అటువంటిది ఫేస్ చేయలేదు కాబట్టి నాకు పూర్తిగా దాని గురించి ఇలానే ఉంటుంది అనేటువంటి చెప్పడానికి కూడా లేదు. రెండో విషయం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఇట్లా జరుగుతుంది అనేటువంటిది చాలా వీక్ మైండ్ సెట్. ఎవరికి జరుగుతుంది అటువంటిది? ఇక్కడ ఉన్నప్పుడు యాత్ర ప్లాన్ చేసినప్పుడే వెంటనే మనం ఉండే డబ్బు, డాక్యుమెంటేషన్స్ ఇవే కాకుండా మనం చేయాల్సిన మిగతా పని కూడా ఏంటి, మన యొక్క బాడీని ముందుగానే అలవాటు చేయాలి, అడ్జస్ట్ చేయాలి. మన ఒక బాడీని ఒక థర్టీ డేస్ కంటే ముందే, ఒక అరవై రోజుల ముందో, ఒక మూడు నెలల ముందు మనం Kailash Yatra బుక్ చేసుకున్నప్పుడే మనం ప్లాన్ చేసే కంటే ముందే మన బాడీని క్లైమేట్కి అడ్జస్ట్ చేసి అక్రమలైజ్ చేస్తూ రావాలి. అంటే మనం వాకింగ్ చేయాలి, బ్రీతింగ్ ఎక్సర్సైజెస్ చేయాలి, ప్రాణాయామం చేయాలి, యోగా చేయాలి. ఇటువంటివన్నీ ఎవరైతే చేస్తారో అటువంటి వారికి ఎటువంటి ఇష్యూస్ లేకుండా చాలా ప్రశాంతంగా kailash mansarovar యాత్ర చేసుకొని వస్తారు. అట్ the same time ఏంటంటే ఇన్ కేస్ అక్కడ నుండి ఏదైనా జరగడానికి జరిగితే ఆ బాడీకి మనం కెమికల్ ట్రీట్మెంట్ ఇవ్వడము, ప్లస్ అది మళ్ళీ హెలికాప్టర్లో, ఫ్లైట్లో ఇక్కడ వరకు రావడము, మెడికల్ సర్టిఫికేట్స్, మళ్ళీ ఫ్లైట్లో రావడం, ఇది ఆబ్వియస్గా ఖర్చుతో కూడుకున్నటువంటిదే. సో ఒక పార్సల్ రావాలంటేనే ఇన్ని ఇన్ని ఫార్మాలిటీస్, ఇంత డబ్బులు అవుతుంది. ఒక కిలో ఎక్స్ట్రా మనం తీసుకెళ్ళాలంటేనే ఎయిర్పోర్ట్లో దానికి ఖర్చు అయినప్పుడు ఒక బాడీని తీసుకురావాలన్నప్పుడు ఆబ్వియస్గా అంతకంటే ఎక్కువ ఖర్చు అవుతుంది. నాకు తెలిసిన ఫ్రెండ్స్ యొక్క ట్రావెల్ కంపెనీస్ అంటే నాకు హెల్తీ రిలేషన్ ప్రతి ఒక్క బిజినెస్లో అవసరం. మనం కాంపిటీట్ చేయాలి అని అంటే హెల్తీ రిలేషన్షిప్లో మనం ఒక బిజినెస్ పార్ట్నర్తో కాంపిటీట్ చేయొచ్చు తప్ప వాడు ఎవడో ఒక వంద మందిని తీసుకెళ్ళాట, నేను యాభై మందిని తీసుకెళ్ళా అటువంటి కాంపిటీషన్లో వాడు వెనకాల మనం కారాలు మిరియాలు గోతులు బల్లాలు తీయాల్సిన అవసరం లేదు. అలా చేస్తే అటువంటి వాడికే ముందు భగవంతుడు ఇంకొక పైనుంచి ఇంకొక గట్టి మెసేజ్ ఇస్తాడు. కాబట్టి నాకు తెలిసినటువంటి ఒక ఫ్రెండ్ ఇలా జరిగితే నేను హెల్ప్ చేసే వాళ్ళకి, సో బెంగళూరు ట్రావెల్ ఏజెంట్కి. సో అక్కడ నాకు ఈ విషయం అని తెలిసినటువంటి పరిస్థితి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను మీతో షేర్ చేస్తున్నా. అండ్ ఒకవేళ ఆ రకంగా ఏమైనా జరిగితే మాత్రం అది లక్షల్లో ఖర్చు వచ్చేటువంటి ఒక వాతావరణం. అట్లీస్ట్ మనం ఎక్స్పెక్ట్ కూడా చేయలేము. ఒక ఫోర్ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టుకుంటే తప్ప అక్కడ నుండి బాడీ ఇక్కడికి రావడం కూడా కష్టమే. సో ఇవన్నీ కూడా గుర్తుంచుకోవాలి. ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు మనం అమెరికా వెళ్తాం, అమెరికా వెళ్ళిన తర్వాత మనకి ఏదైనా జరుగుతుంది, అక్కడ కూడా ఇక్కడ రావాలంటే అదే సేమ్ ఫార్మాలిటీసే. బట్ కైలాష్ ఏంటంటే హై హై ఆల్టిట్యూడ్ ఉంటుంది. ఎవరైతే తక్కువ డేస్లో తక్కువ డబ్బుల్లో వెళ్ళాలి, ఇక్కడ ఒక లక్షతో అయిపోతుంది, లక్షన్నరతో అయిపోతుంది అనేటువంటి ఒక రూట్స్లో, కష్టమైన రూట్లో వెళ్ళి మన బాడీ ఎంతసేపు అడ్జస్ట్ అవ్వాలి హై ఆల్టిట్యూడ్ అనేటువంటి దానికి మనం అలో చేయకుండా వెంటనే మన బాడీని వెంట వెంటనే వెంట వెంటనే హై ఆల్టిట్యూడ్లో మనం ట్రావెల్ చేస్తే ఆటోమేటిక్గా బాడీ సిస్టంలో కూడా మెటబాలిజం మారుతుంది. మనం కార్ నడుపుతున్నాము, ఫస్ట్ గియర్ వేస్తే ట్వంటీ స్పీడ్ వరకు వెళ్తుంది, అంటే ఫార్టీకి వెళ్ళాలంటే సెకండ్ గియర్ వేయాలి, ఫిఫ్త్ గియర్ వరకు వెళ్ళాల్సిన పరిస్థితికి వచ్చినప్పుడు ఆబ్వియస్గా మన బండి ఒక ఎనభై నుంచి వంద కిలోమీటర్ స్పీడ్లో ఉండాలి. అట్లే బాడీ కూడా ఏ టైంలో ఎక్కడ ఎట్లా మనం ఆల్టిట్యూడ్కి మారాలన్నటువంటి ఒక సిస్టమ్ ఉంటుంది. దానికి అడ్జస్ట్ అయ్యి వెళ్ళేటువంటి ప్రాపర్ గైడెన్స్ ఉన్నటువంటి యొక్క నాలెడ్జ్ పర్సన్తో పర్సన్తో షేర్ చేసినప్పుడు, ట్రావెల్ చేసినప్పుడు ఆబ్వియస్గా ప్రాబ్లం రాదు. కొత్తగా డ్రైవింగ్ చేసేటువంటి ఒక డ్రైవర్ చేతిలో ఉన్న డ్రైవింగ్కి ఎక్స్పర్ట్ ఉన్న డ్రైవర్ నడిపేటువంటి స్మూత్నెస్కి ఖచ్చితంగా తేడా ఉన్నట్టే ఒక ట్రావెల్ ఆపరేటర్లో చిన్న చిన్న యాత్రలు ఎవరైనా చేయొచ్చు విదిన్ ఇండియా. ఇటువంటివి పదహారు రోజుల్లో పదహారు దేశాలు తిరిగి వచ్చినటువంటి యూరోపియన్ కంట్రీస్ కూడా వెళ్ళి రావచ్చు. బట్ కైలాష్ అనేటువంటిది అంత ఈజీ టాస్క్ కాదు. Kailash is something more than everything. అది నెక్స్ట్ లెవెల్ యాత్ర. దీనికి అనుభవము, అడ్జస్ట్మెంట్స్, క్లైమేట్, సిస్టమాటిక్ వాతావరణం, డాక్యుమెంటేషన్ ప్రాసెస్, వీటితో మొదలుపెట్టి ఎన్నెన్నో సిచ్యువేషన్స్లో మనం Kailash Yatra చేయవలసి వస్తుంది. అండ్ దానికంటే మరీ ఎక్కువ kailash manasarovar యాత్రకి ఎవరు వెళ్ళినా సరే అసలు పరిక్రమ అనేటువంటిది మానసరోవరం చుట్టూ పరిక్రమ బై బస్సులోనే. ఏ ఒక్కరు ఇండియన్స్ ఎనభై ఆరు కిలోమీటర్లు వంద కిలోమీటర్ల చుట్టూ పరిక్రమ అనేటువంటిది బై వాక్ చేయడానికి అవకాశం మనకి ఎవరికి ఇవ్వరు.
లేదు.
అవును.
ఓన్లీ బై బస్సే పరిక్రమ చేస్తాము. కైలాసగిరి పరిక్రమ ఏదైనా సరే మూడు రోజులే. ఆ మూడు రోజులు ఫస్ట్ రోజు పద్నాలుగు, సెకండ్ రోజు ఇరవై, థర్డ్ రోజు మళ్ళీ పద్నాలుగు అంటారు కానీ ఎనిమిది కిలోమీటర్లే ఉంటుంది. ఓవరాల్గా లెక్కేస్తే మనం నడిచేటువంటిది ఒక ఫార్టీ ఎయిట్ కిలోమీటర్స్ నడుస్తాం.
Okay.
Fourteen twenty fourteen. So ఇంతకు మించి ఎక్కడ నడిచేటువంటి వాతావరణం ఉండదు.
అది కూడా నేను నడవను అను
నడవాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఒక పోనీ హార్స్, ఒక గుర్రం తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ గుర్రం తీసుకున్నప్పుడు మీరు గుర్రం మీద మీరు ప్రశాంతంగా ఆ యొక్క పరిక్రమ చేయొచ్చు. కానీ సెకండ్ డే పరిక్రమలో డాల్మాలా పాస్ అని గౌరీకుండ్ దగ్గర ఒక ప్లేస్ ప్లేస్ వస్తుంది.
హ్మ్.
అది almost five thousand eight fifty meters high, highest altitude అనమాట మొత్తం కైలాష్ రీజన్లోనే.
హ్మ్.
అక్కడ వరకు గుర్రం ఎక్కుతుంది తప్ప ఆ తర్వాత మొత్తం స్లోప్ ఉంటుంది.
హ్మ్.
ఆ స్లోప్ దిగడానికి గుర్రం కూడా బ్యాలెన్స్ దొరకదు. అప్పుడు ఖచ్చితంగా మీరు దిగి నడవాల్సిందే.
ఓకే.
అయితే ఇక్కడ ఇంకొక లాజిక్ పాయింట్ కూడా ఉంది. ఫస్ట్ డే పరిక్రమ చాలా ఈజీ ల్యాండ్ ఉంటుంది, ప్లేన్ ల్యాండ్ ఉంటుంది. హై ఆల్టిట్యూడ్లో మన బాడీ అడ్జస్ట్ అవ్వడానికి కొద్దిగా నడవాలి. అక్కడ నడవకుండా ప్రశాంతంగా ప్లేన్గా ఉన్న ల్యాండ్లోనే మనం గుర్రం ఎక్కి నడిచాం, మనం గుర్రం ఎక్కి మనం ట్రావెల్ చేసాం. ఒక్కసారికి టఫ్ ఉన్న ప్లేస్లో మనం దింపితే మన బాడీ అడ్జస్ట్ కాక, అక్లమటైజ్ కాక, మెటబాలిజంలో తేడా రాక మొత్తం సెట్ అవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి ఆ టైం ఇవ్వకుండా వెంటనే టఫెస్ట్ ప్లేస్లో తీసుకొచ్చి వదిలేస్తే ఫస్ట్ గల్లీల్లో క్రికెట్ ఆడి తర్వాత అక్కడ నుండి మళ్ళీ స్కూల్ లెవెల్లో, జోనల్ లెవెల్లో ఆడుతూ ఆడుతూ అప్పుడు మీరు వన్ డే మ్యాచ్ వరకు వెళ్ళచ్చు. మీరు మీరు ఏమిట్లో ఏం కాకుండా ఒక్కసారికి ఆ పిచ్చుకు వెళ్ళి ఆడడానికి మీకు ముందు కింద ప్రాక్టీస్ ఉండాలిగా. ఇది కూడా అలానే Kailash Yatra అనేటువంటి పరిక్రమ ఏదైతే ఉందో డే వన్ నుండి మనం స్లోగా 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 మొదలు పెడుతూ ఆప్షనల్ సపోర్ట్ కోసం ఎక్కడన్నా కొద్దిగా ఓపిక లేదు ఆప్షనల్ కోసం గుర్రం తీసుకోవచ్చు తప్ప మొత్తం పూనీ హార్స్లోనే మొత్తం కైలాష్ చేసేస్తాం అనేటువంటిది అయితే అపోహ. ఇవన్నీ చెప్పి వాళ్ళని మళ్ళీ అంతవరకు తీసుకెళ్ళడం ఏంటని ట్రావెల్ ఏజెన్సీ ఏం చేయొచ్చు మా లాంటి వారు ఆ గుర్రం తీసుకోవచ్చు, గుర్రం చేయొచ్చు కదా. అక్కడికి వెళ్ళిన తర్వాత వాడు ఎట్లాగో ఓపిక ఉండదు, వారికి ఓపిక లేకపోతే ఆటోమేటిక్గా గుర్రం తీసుకోరు, మనల్ని క్వశ్చన్ చేయరు.
అవును. అవును.
సో ఇది అక్కడ హిడెన్ నడుస్తుంది. Kailash యాత్రకు బుక్ చేయడం ఎవరన్నా చేస్తాడు, ఇక్కడ బుక్ చేసి ఫ్లైట్స్, హెలికాప్టర్స్, వీసాస్, పర్మిట్ ఎవరన్నా చేస్తారు.
ఆ! పోండి అని దోసేత్తారు. <chuckles> అవును.
బట్ పరిక్రమ చేసేటువంటి చేయించేటువంటి ఒక ఒక్క అల్టిమేట్ టాస్క్గా పెట్టుకొని చేసేటువంటి వాడు మాత్రమే కైలాష్ యాత్రలో నిజమైనటువంటి ఒక ఎసెన్స్ పొందగలుగుతాడు. So I trust myself. నేను నా నా గురించి చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యేటువంటి అంశం ఏంటంటే కైలాష్ యాత్రకి ఆరు వందల మంది Kailash Yatra చేశారనేటువంటిది అచీవ్మెంట్ కాదు నా దృష్టిలో. ఆరు వందల మందిలో ఎంతమంది పరిక్రమ చేయించగలిగాం మనం, ముందుగానే వాళ్ళ బాడీస్ని వాళ్ళ మైండ్స్ని అన్నింటినీ మనం మార్చగలిగి ఎంతమందితో పరిక్రమ చేయించగలిగాం, ఎంతమందిని మనం పుష్ చేయగలిగాం మెంటల్గా ఫిజికల్గా అనేటువంటిది లెక్క. సో ఆ రకంగా లెక్కేస్తే దాంట్లో ఒక seventy percent twenty percent Kailash పరిక్రమ చేస్తేనే గ్రేట్.
ఎందుకంటే ఈ ఏజెన్సీ కూడా ఏమవుతుందంటే అక్కడ వెళ్ళిన తర్వాత వీళ్ళు కూడా ట్రావెల్ చేయాలి, స్టాఫ్ ట్రావెల్ చేయాలి, గుర్రాల మీద డ్రమ్స్లో అన్ని గ్యాస్ సిలిండర్స్ నుంచి మొదలు పెడితే ఫుడ్ అంతా కూడా ఈ పరిక్రమకు మనమే క్యారీ చేయాలి, మనతో పాటు టీం వెళ్ళాలి, రెస్క్యూ ఆపరేషన్, ఇవన్నీ ఖర్చుతో కూడుకున్నవి, అందులో రిస్క్తో కూడుకున్నవి కూడా. మనం ఎందుకు రిస్క్ చేద్దాంలే, మనం మనం వాళ్ళతో వెళ్ళాల్సినంత అవసరం ఉందా, స్కిప్ చేస్తే అయిపోయింది కదా అని అక్కడ ఒక డే ఎక్కడన్నా సరే అకొమడైజ్ అకొమడైజ్ అవ్వడానికి అవకాశం ఇవ్వకపోవడం, క్లైమేట్కి అడ్జస్ట్ అవ్వడానికి అవకాశం ఇవ్వకపోవడం, మానసరంలో కూల్ వాటర్లో స్నానం చేస్తే ఇంకో ఎఫెక్ట్ ఏమవుతుందంటే కైలాసగిరి పరిక్రమకు ఎఫెక్ట్ అవుతుంది. అంతవరకు ఓపికతో ఉండి ఒక్కసారి ఇక్కడికి వచ్చిన తర్వాత మొత్తం డౌన్ అయిపోతారు.
ఆ! అవును.
సో దానివల్ల గైడ్స్ పక్కన ఉన్న వాళ్ళు చివరికి ఫస్ట్ డే పరిక్రమ చేసేటప్పుడు అన్ని క్లోజ్ చేసుకోవాలి ఒక దగ్గర, క్లోజ్ చేయకుండా వాళ్ళు ఒక దగ్గర, థర్మల్ వేర్ డే టైంలో వేసుకోకూడదు, నైట్ టైంలో వేసుకోవాలి, ఇలాంటి ఇన్స్ట్రక్షన్స్ చెప్పకుండా రాంగ్ గైడెన్స్ ఇచ్చిన తర్వాత ఒక గంట సేపు వీడు పరిక్రమ స్టార్ట్ చేయగానే వాడు డౌన్ అయిపోయి డౌన్ అయ్యే అయిపోయే వరకు చూస్తారు. డౌన్ అయిపోయినా వెంటనే జీప్కి ఫోన్ చేసి మీరు ఫైవ్ హండ్రెడ్ యువాన్స్ ఇచ్చేసేయండి, బ్యాక్ వెళ్ళిపోమని చెప్తారు.
హ్మ్.
అంతవరకు వాడికి పే చేసినటువంటి యువాన్స్ అన్నీ వెళ్ళిపోయి ఉంటాయి. చివరికి అది కూడా ఒక రకమైన బిజినెస్సే.
ఓకే. నైస్.
సో ఇవన్నీ చేయకుండా ఎథిక్స్తో కైలాస్ చేసేటువంటి ఒక పర్సన్తో మీరు, నా నేనే కాదు, శతకోటి లింగాల్లో నేను ఒకరిని తప్ప నేనే ఉన్నానని చెప్ప చెప్పట్లేదు. ఏ ఒక్క ట్రావెల్ ఏజెంట్తో మీరు ట్రావెల్ చేసినా అతను కనీసం ఒక గ్రూప్తో Kailash Yatra చేయించగలిగి చేయగలిగి, అతను కూడా కస్టమర్తో పాటు ట్రావెల్ చేయగలిగి, మనం కూడా ఫీల్డ్లో ఉన్న సాధక బాధకాలు, ఎక్కడో ఆఫీస్లో కూర్చుంటే మనం కైలాస్లో ఉన్నటువంటి వానికి వాడి యొక్క పెయిన్ మనకు తెలియదు. మనం ఫీల్డ్లో వెళ్ళినప్పుడు ఏం అవసరం ఏం అవసరం లేదు. మేము కూడా Kailash Yatra ఫైవ్ ఇయర్స్ తర్వాత ఓపెన్ అయ్యాక వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కొన్ని కొన్ని చాలా మార్పులు చేయవలసి వచ్చింది. ఫస్ట్ బ్యాచెస్ వెళ్ళంగానే వెంటనే అక్కడే నేను ట్వంటీ ఫైవ్ డేస్ ఉండి మొత్తం అన్ని సరి చేసి నెక్స్ట్ బ్యాచెస్ని సెట్ చేసి కావాల్సినటువంటి ఒక కరెక్షన్స్ అన్ని చేసి ఎక్కడెక్కడైతే వీళ్ళు ఇబ్బంది పడుతున్నారన్న విషయాన్ని నాకు ఫస్ట్ టూ బ్యాచెస్ అర్థం కాగానే తర్వాత రెక్టిఫై చేసుకోవాల్సిన పరిస్థితులు అన్ని చేసుకుంటూ రావడం జరిగింది. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ తర్వాత మొదలైంది కాబట్టి ఎన్నో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మారిపోయాయి, ఎన్నెన్నో ఫెసిలిటీస్ మారిపోయాయి, ప్రతి ఒక్కరు డబ్బు ఎన్కాష్ చేసుకునే పరిస్థితిలో పడ్డారు. సో ఇటువంటివన్నీ సరి చేసుకుంటూ రావడం నాకు టైం పట్టింది. సో నా సజెషన్, Kailash Yatra చాలా ఈజియెస్ట్ యాత్ర, Kailash Yatra చాలా ప్రశాంతంగా వెళ్ళే యాత్ర. ఈ యాత్రని ఏదున్నా సరే ఒక అనుభవం కలిగినటువంటి Kailash Yatra ఒక ఆధ్యాత్మికమైన యాత్ర. దీని వ్యాపార నిమిత్తంతో పోల్వనటువంటి వ్యక్తులతో వెళ్ళేటువంటి ఏ ఒక్కరైనా Kailash Yatra చేయొచ్చు. Kailash Yatra చేయడం పెద్ద గొప్ప సంగతి కాదు. Kailash Yatra పరిక్రమ చేయగలిగినటువంటి వారు అసలు ఈ శివపార్వతులనే కాదు, సృష్టిలో ఏమి చూడాలో అన్ని చూసి వచ్చి ఉంటాడు. కైలాష్ పరిక్రమ చేసిన తర్వాత life before Kailash, life after Kailash అని రెండు రకాలుగా మన నిర్వచనం చెప్పచ్చు. నా లైఫ్ కూడా Kailash Yatra కంటే ముందు I'm something different. Kailash Yatra తర్వాత ఒక రకమైన మెచ్యూరిటీ లెవెల్స్ ఆటోమేటిక్గా మనల్ని ఒక స్థాయికి తీసుకెళ్తాయి ఆటోమేటిక్గా. సో Kailash Yatra కంటే ముందు నేను కూడా భరత్ శర్మ is Bharat Sharma అంతే. కానీ after Kailash Bharat Sharma is something different. మనం మన థాట్స్లో కానీ, మన యొక్క ఆలోచనలో కానీ, మన యొక్క లైఫ్ స్టైల్లో కానీ, మన ఆలోచన విధానంలో కానీ కొన్ని కొన్నింటిని మనకు తెలియకుండానే మనకు మనం దూరం పెట్టేస్తాం. అరే లైఫ్ ఇదే కాదు, దీనికంటే మించిన చాలా ఉంది అనేటువంటి పరిపక్వత ఎప్పుడు వస్తుంది అంటే కైలాష్ పరిక్రమలో వస్తుంది అని నా గట్టి విశ్వాసం సార్.